అంటే
చేద్దాం.
సార్, ఒక్క నిమిషం sir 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 one minute sir. ఇది ఇది ఎఫెక్ట్ అయినటువంటి పొలంలో దుక్కులు సార్. ఈ రైతు ఇది దీని దీనివల్ల
ఇంకేడ పోయి అంటే
సార్ మొత్తం అన్ని వాటర్ లేకపోవడం వల్ల కుళ్ళిపోతుంది సార్. ఇది వాటర్లో ఉండిపోవడం, వాటర్లో ఉండిపోవడం వల్ల. ఇప్పుడు వాటర్ లాగింది అనుకోండి, మేము ఏదో ఇంజిన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి, మొత్తం పడిపోతుంది. పడిపోయి మొత్తం అంతా కుళ్ళిపోతుంది. ఇలా ఉన్న ఏంటంటే మొత్తం కుళ్ళిపోతుంది సార్. మేము డ్రైన్ లాగట్లేదు సార్, డ్రైన్ అనేది అసలు వెళ్తలేదు.
మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి.
రూప్ కాలం ఆక్రమణలు ఉండిపోయండి. ఇలా గింజ రంగు మారింది.
మొత్తం ఇదే దిగాలండి.
స్కాన్ చేయాలని.
మీరంతా కలిసి
ఇది ఎక్కడ పడలేదు సార్, ఇంతగాలి కూడా పడదు.
ఇప్పుడు మీరంతా కలిసి ఇది పంట మార్చుకోవడం కానీ, నీళ్లు పోవడానికి ఏం చేయాలి చేయడం కానీ ఇవన్నీ చేయాలి కదా.
చెయ్యాలి అంటే డ్రైనేజ్ మొత్తం మూసుకుపోయింది సార్. మా వల్ల కూడా అవ్వలేని పరిస్థితి, మా వల్ల కూడా రైతులు చేయలేని పరిస్థితులు ఉన్నాయి సార్.
మూసుకోవడం నేను చెప్పను.
అదే డ్రైనేజ్ సార్.
అంటే మీ దగ్గర కూడా డ్రైన్ కలిపేసే కలిపేసుకుంటారా?
డ్రైనేజ్ విడిగా ఉందండి,
కాదు కాదు, అక్కడ మొత్తం అన్ని దిక్కల్లా పొలాల్లో కలిపేసుకున్నారు డ్రైన్స్ అన్ని.
కలలేదండి, విడిగా ఉన్నాయండి. అంటే గుర్రపు డెక్క ఈ మూసుకుపోవటం వలన, తుమ్మలు మూసుకుపోవటం వల్ల ఇంకా దిగట్లేదండి నీరు మెయిన్. అందులో గంధ గడ్డి
ఇప్పుడు డ్రైన్స్ రిపేర్ చేయడానికి ఎమ్మెల్యేగా వాడుతున్నాం కదా,
పర్లేదండి.
చిన్న డ్రైన్స్ వరకు చేసుకుంటాం సార్.
ఇప్పుడు మొగలు మూసుకుపోతున్నాయి, అది
కాదు పెద్ద డ్రైన్స్ లాభం
మొదలు
ఆక్రమణ అయిపోయింది
ఏంటి?
పెద్ద డ్రైన్స్లో మనం చెంబుతో పాటు చేయగలుగుతాం సార్, మనం మాన్యువల్గా చేయలేము.
చెప్పాలి, అవి తెలియాలి కదా
అనుకుంటున్నాను.
మనం చిన్న రెవెన్యూ డ్రైన్స్ వరకు మనం యూజ్ చేసుకుంటాం సార్.
సార్. ఇది నాలుగు నియోజకవర్గాలండి, రాజోలు, గన్నవరం, ముమ్మిడివరం, అమలాపురం. ఈ నాలుగు నియోజకవర్గాల సమస్య అండి మొత్తం.
కొత్తపేట కొత్తపేట కూడా అమలాపురం వస్తుంది సార్.
కానీ ఎక్కువ ఉన్నది ఈ నాలుగు నియోజకవర్గాల సమస్య అండి ఇది.
ఓకే, మనకు ఒక ఐడియా వచ్చింది, ఏం చేయాలో
జాగ్రత్త జాగ్రత్త, స్మూత్గా ఉంటుంది.
మరి మీరే చేయాలండి సార్, రైతులు ఇబ్బంది లేక.
చెప్తాను, చూద్దాం. డెఫినెట్గా.